పార్టీ నిరంతర ప్రక్రియ పార్టీ సమయం సందర్భం వచ్చినప్పుడు వారి అనుభవాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలనో తప్పకుండా వారి అనుభవాన్ని పార్టీ వినియోగించుకుంటుంది చర్చలు మీరు చేస్తున్నారు ఇంతవరకు మంత్రివర్గం మీదనే చర్చలు జరగలేదు మీ పార్టీకి మీరు చర్చలు చేసేసిన శాఖలు కేటాయించిన ప్రమాణ స్వీకారాలకు కూడా మీరు ముహూర్తాలు అవును దా దానికి ఖాళీగా లేవు అదే కదా మీ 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 తప్పుడు వార్తల వల్ల ప్రజలు గందరగోళం ఉన్నారు విద్యాశాఖకు నేనే మంత్రిని నేనే ఫుల్ టైం మినిస్టర్ను నేను ఏమైనా పార్ట్ టైమా నేను నా ఫామ్ హౌస్లో వండుకొని ప్రభుత్వాన్ని నడుతున్నానా నేను ఇక్కడికి వచ్చిన నాలుగు రోజుల నుంచి ఎంత ఎన్ని శాఖల మంత్రులను కలిసిన ఏ శాఖ ఖాళీ లేదు అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు నా దగ్గర ఉన్న శాఖలకు నేను క్రియాశీలక మంత్రిగా ఏమైనా పరీక్షలు నిర్వహించకుండా వదిలేసినమా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా పరీక్షల ఫలితాలు విడుదల చేయలేదా ఎక్కడైనా గతంలో జరిగినట్టు ఏమైనా లోపాలు జరిగినాయా నీట్ కానీ డిఎస్సి నోటిఫికేషన్ కానీ ఏ పరీక్షలు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు ఎంసెట్ రిజల్ట్లు కూడా ఇవ్వలే మేము ఆల్రెడీ ఫలితాలు ప్రకటించేసి భవిష్యత్ కార్యాచరణను కూడా స్పష్టంగా చెప్పినాము ఇప్పటి వరకు మీ ద్వారా సూటిగా నేను సవాల్ విసురుతున్నా గతంలో విద్యాశాఖ మంత్రులు చేసిన పనులు ఈ సంవత్సరం మా విద్యాశాఖ తీసుకున్న నిర్ణయాలను పోల్చి చూడండి క్యాలెండర్ డేట్ ప్రకారం ప్రతి అంశాన్ని చాలా స్పష్టంగా నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నాము కొంత పొలిటికల్ పార్టీ ఓండ్ మీడియా అంటే రాజకీయ పార్టీలు నిర్వహించే టీవీలు కానీ పేపర్లు కానీ ఆ రాజకీయ పార్టీల యొక్క ప్రయోజనాలను కాపాడడానికి శాఖలకు మంత్రులు లేరు కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన తర్వాత ఆయన ఒక్కడే ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి కొన్ని నెలలు మంత్రులే లేరు ఏ రోజన్నా ఏ పేపర్ అన్నా ఏ టీవీ అన్నా ఇట్లుంటుందా అని ఎవరన్నా మాట్లాడినరా పన్నెండు మంది మేము నిరంతరము కష్టపడి వివిధ శాఖలలో సమన్వయం చేసుకొని ఎన్ని సమీక్షలు చేసినా విద్యాశాఖ మీద నేను ఎన్ని సమీక్షలు చేసినా ఎన్ని రిజల్ట్స్ రిలీజ్ చేసిన సో ఊరికే ఏదో ఒకటి అనేసి ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలన్న ఆలోచన రాజకీయ పార్టీలకు సంబంధించిన మీడియా వాళ్ళు ప్రయత్నం చేస్తే తప్పులేదు మిగతా మీడియా సంస్థలు కూడా అందులో పడి కొట్టుకోకపోవడం సమంజసం కాదు ఏ ఒక్క శాఖ ఖాళీగా లేదు అన్ని శాఖలకు సమర్థమైన మంత్రులు ఉన్నారు సమర్థవంతంగా నిర్ణయాలు తీసుకుంటున్నాం ఏ కార్యాచరణ కూడా వాయిదా పడలేదు ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్తో పోలుస్తారా కర్ణాటకతో పోలుస్తారా ఇంకా ఏ రాష్ట్రంతో పోలుస్తారో మన రాష్ట్రంలో నిర్వహిస్తున్న శాఖలు ఇతర రాష్ట్రాలలో నిర్వహిస్తున్న శాఖలు మంత్రులను పోల్చి చూసి అప్పుడు మీరు చెప్పండి ఎస్ ఈ రాష్ట్రంలో మీకంటే ముందున్నారు మీకంటే బాగా వ్యవహరిస్తున్నారు మేము ఢిల్లీకి వచ్చి మేము సంప్రదించినంత కేంద్ర మంత్రులను ఏదైనా రాష్ట్రం నుంచి ఇంక్లూడింగ్ బీజేపీ గవర్నమెంట్స్ ఉన్న ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఎవరైనా వచ్చినరా ఈరోజు కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాష్ట్రానికి రా కావాల్సిన అనుమతుల కోసము నిరంతరం ఎక్కిన మెట్టు ఎక్కకుండా ప్రతి మంత్రిని కలిసి బేషజాలకు పోకుండా ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం మా మంత్రివర్గం మొత్తం ఇక్కడ ఉండి సంబంధిత శాఖ కేంద్ర మంత్రులను కలిసి రాజకీయాలు ఎన్నికలు అయిపోయినాయి ఇప్పుడు అభివృద్ధే ధ్యేయంగా ఈరోజు ప్రతి శాఖకు సంబంధించిన మంత్రులు ఇక్కడ వచ్చి కూర్చొని కేంద్రంలో బీజేపీ వాళ్ళు కూడా మంత్రులు అపాయింట్మెంట్స్ తీసుకోలే మేము వచ్చి అపాయింట్మెంట్స్ తీసుకొని మేము కార్యాచరణ మొత్తం తీసుకొని ముందుకు వెళ్తున్నాము కాబట్టి ఎన్నికలు ముగిసిపోయినాయి రాష్ట్రం యొక్క అభివృద్ధి రాష్ట్రంలో మేము ఇచ్చిన ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాలను అమలు చేయడమే మా ధ్యేయము వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి అందరి సహకారం తీసుకుంటాం మీడియా మిత్రుల సహకారం కూడా తీసుకుంటాం ఇప్పుడు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు దాదాపుగా ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాము ఇచ్చిన మాట ప్రకారం రాహుల్ గాంధీ గారు గ్యారెంటీ ఇచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అమలు జరుగుద్ది ఆనాడు రెండు వేల నాలుగులో సోనియా గాంధీ గారు కరీంనగర్లో తెలంగాణ ఇస్తానన్న గ్యారెంటీ ఇచ్చింది ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిండ్రు మే ఆరు రెండు వేల ఇరవై రెండు రాహుల్ గాంధీ గారు రైతు రుణమాఫీ చేస్తా అనే గ్యారంటీ వరంగల్లో ఇచ్చిండు రైతు డిక్లరేషన్లో ఈ గ్యారెంటీలను అమలు చేయడానికి మేము అహర్నిశలు కష్టపడుతున్నాము పరిపాలన దారిలో పెట్టినము ఎక్కడ ఎలాంటి గందరగోళ పరిస్థితులు లేవు మా ప్రభుత్వం వచ్చినాక క్రిస్మస్ వచ్చింది బక్రీద్ వచ్చింది శ్రీరామనవమి వచ్చింది హనుమాన్ జయంతి వచ్చింది ఇతర పండుగలు వచ్చినాయి చిన్న సంఘటన జరగకుండా శాంతి భద్రతలకు ఎక్కడ విఘాతం కలగకుండా ప్రతి నిమిషం మేము పర్యవేక్షించుకుంటే ఈ అన్నిటిని కూడా నిర్వహించినము ఎన్నికల్లో చిన్న చెదురుమదురు సంఘటన జరగకుండా తెలంగాణలో ఎన్నికల్లో నిర్వహించినము అదే ఆంధ్రప్రదేశ్లో నలభై యాభై మంది అధికారులను తొలగించాల్సిన పరిస్థితి వచ్చింది తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం టీఆర్ఎస్ కూడా మా మీద ఆరోపణ చేయలేకపోయింది ఎన్నికల నిర్వహణలో ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేసిందని చిన్న స్టేట్మెంట్ అయినా మా రాజకీయ ప్రత్యర్థులైనా ఇచ్చింద్రా పరిపాలనను సమర్థవంతంగా నిర్వహించడం కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య అనుభవజ్ఞులైన మంత్రుల సహకారంతో అద్భుతమైన పరిపాలన ప్రజలకు ఇస్తున్నాము ఈరోజు ఇలాంటి రాజకీయ ప్రేరేపితమైన కేసులు ఇంతవరకు సింగిల్ కేసు ఏదైనా పెట్టినామా మేము ఇతర రాష్ట్రాలలో జరుగుతున్న పరిణామాలు మీరు చూస్తలేరా గతంలో కానీ ఇప్పుడు కానీ తెలంగాణలో అట్లాంటి పరిణామాలు ఏమైనా ఉన్నాయా చిన్న చదురుమదురు సంఘటనలు అయినా జరిగినాయా మీరు చెప్పండి ఏమీ జరగకపోతే బాగున్నట బాగలేనట్ట బాగున్నదాన్ని కూడా అప్పుడప్పుడు మీరు చెప్పడానికి ప్రయత్నం చేయాలని మీడియా మిత్రులను కోరుకుంటున్నాను వంద ఎలుకలు తిన్న అంటే తీర్థయాత్రలు పోయిందంట ఉండాలి కేసీఆర్కు పూర్తిగా సిగ్గు తప్పిపోయింది కేసీఆర్ సిగ్గే కాదు మతి కూడా తప్పినట్టున్నాడు దీనికి ఎవరే ఇట్లాంటి వేసింది ఎవరు మేమా అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎంపీలను తీసుకున్నాడు ఫస్ట్ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ముక్కు మూడు ఇంచులు అరిగేటట్టు నేలకు రాయాలి అమరవీరుల స్తూపం ముందర చేసిన తప్పులకు క్షమించమని రెండవది మా ప్రభుత్వం వచ్చిన నెల తిరగకముందే ఈ ప్రభుత్వం పడిపోతుంది వంద రోజులు కూడా ప్రభుత్వం మనగడ సాగించదని చెప్పి కేసీఆర్ కేటీఆర్ హరీషే కదా అన్నది దానికి వంత పాడింది బీజేపీ కదా ప్రజలెన్నుకున్న ప్రభుత్వం అరవై ఐదు మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మెజారిటీతో ఉన్న ప్రభుత్వాన్ని మూడు నెలల్లో పడగొడతామని బీజేపీ బీఆర్ఎస్ రోడ్ల మీద రంకెలేస్తుంటే మరి గాలికి వదిలేయాల వాళ్ళు ఎట్లా చేస్తే అట్లా ఊర్లో ఎవడో చేతబడి చేసేవాడు ఉంటాడు చేతబడి చేసేవాడు ఊర్లో ఉన్న జనాలని చెప్తుంటే చూసుకుంటూ ఊరుకుంటామా వాని చెట్టుకు గట్టేయమా తాళ్ళతో బంధించమా ఇప్పుడు ప్రజలెన్నుకున్న ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న భావదారిద్ర్యం కేసీఆర్కు రావడమే కేసీఆర్ యొక్క భావ దారిద్ర్యము పదిహేడు సీట్లు ఓడిపోయి ఎనిమిది సీట్లల్లో డిపాజిట్లు పోయి పద్నాలుగు సీట్లలో థర్డ్ ప్లేస్ వచ్చినాక కూడా కేసీఆర్కు కనివి కలగలేదు ప్రజల తప్ప అన్నట్టుగా మాట్లాడుతుండే వాళ్ళకి లేకపోవడం శాసనసభ ఎన్నికలలో ముప్పై ఏడున్నర శాతం ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేవరకల్లా పదహారు శాతం ఓట్లకు పడిపోయింది కేవలం కాంగ్రెస్ను ఓడించడం కోసం మొత్తం గుత్తగా తీసుకుపోయి బీజేపీకి ఓట్లేసిరు సిరిసిల్లల బీజేపీ ఫస్ట్ వస్తుందా కేటీఆర్ కాన్స్టిట్యున్సీలో సిద్దిపేటలో బీజేపీ బీఆర్ఎస్కు సమానంగా ఓట్లు వస్తాయా ఆ కాంగ్రెస్ను దెబ్బతీయడానికి వాళ్ళ మెదకు వాళ్ళ కంచుకోట అన్నారు కదా ఆడ కూడా థర్డ్ ప్లేస్ వచ్చిందంటే కేసీఆర్కి ఇప్పటికైనా కనువిప్పు కలగాల్సిన అవసరం ఉందా లేదా మన్నటి వరకు గేట్లకు రాని అని ఎమ్మెల్యేలను పిలిచి భోజనాలు పెట్టే కాడికి వచ్చింది తలుపులు మూసి కాళ్ళు పట్టుకుంటుండో కడుపులో తలకాయ పెడుతుండో నాకైతే తెలియదు కానీ వాళ్ళు నమ్ముతారా గదే గీది పోయి మోడీ కాళ్ళు పట్టుకుంటాం కడుపులో జొరుగుతాం కాళ్ళ సందులో దూరుతాం ఈ ప్రభుత్వాన్ని వాడగొడతాం ఇదే కదా ఈ పనికి మాలిన ఆలోచనలే కదా ప్రతిపక్ష నాయకుడికి అసెంబ్లీకి రమ్మంటే రాడు రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు ఆహ్వానిస్తే రాడు రాష్ట్ర అవతరణ దినోత్సవాలలో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడడానికి మైకి ఇవ్వాలంట సిగ్గునాథ ఎక్కడన్నా భారతదేశంలో ఎక్కడైనా ఈ సాంప్రదాయం ఉందా కనీసం రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు పదేళ్ళు మమ్మల్ని ఎప్పుడన్నా పిలువనన్నా పిలిచిండా మేము ప్రత్యేకంగా ప్రభుత్వం తరఫున పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిండు ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు సముచితమైన గౌరవం ఇద్దామని చెప్పి ప్రభుత్వం నుంచి అధికారికంగా మేము ఆహ్వాన పత్రిక పంపించినాం ఏమాత్రం తెలంగాణ ఉద్యమ సోయి కేసీఆర్ గారికి ఉండి ఉంటే వారు అక్కడికి వచ్చి హుందాగా కూర్చొని పది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న తెలంగాణ సంబరాలలో పాల్గొని ఉండేవాడు తెలంగాణ సంబరాలలో పాల్గొనోడు ప్రజలెన్నుకున్న తెలంగాణ ప్రభుత్వానికి కూలదోయాలనుకునేటోడు ఏ రకంగా ఆయన తెలంగాణ బాగా కోరుకుంటుండు అంటే స్వార్థము దోపిడి కుటుంబానికి అన్నీ ఉండాలన్న కోరిక ఇవన్నీ ఎల్లకాలము వాళ్ళని బతికించవు మీకు చెప్తాం సరే నాకు ఎట్లయినా మీకే చెప్తాం పాజిటివ్ పాజిటివ్గా ఉంటుందని ఇప్పుడు మీకు మన కంటోన్మెంట్ ఏరియాలో మనకి ఎలివేటెడ్ కారిడార్స్ ఉన్నాయి అంటే రోడ్లు ఇరవై ఐదేళ్ళ నుంచి పెండింగ్ ఉండే మేము వచ్చే నెంబడే రాజ్నాథ్ సింగ్ గారిని కలిసి అనుమతి తీసుకున్నాం కదా చాలా వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు విడుదల చేయించుకున్నాం కదా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది బడ్జెట్ పెట్టబోతున్నారు ఫుల్ ఫ్లెడ్జుడ్ బడ్జెట్ బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించాల్సిన నిధులకు సంబంధించి ఎందుకు ఇంత అడావిడిగా మేము ఈ ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని శాఖలకు సంబంధించిన మంత్రులను ఢిల్లీకి వచ్చినామంటే తొందరలో కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ పెట్టబోతుంది మనం ప్రతిపాదనలు ఇస్తే మనం నిధుల కేటాయింపు కోసం బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశం ఉంటుంది కాబట్టి అందరు కేంద్ర మంత్రులను కలిసి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాం తొందరలోనే ప్రధానమంత్రి గారిని హోంమంత్రి గారిని కూడా కలుస్తాం రాష్ట్రం యొక్క హక్కులను కాపాడడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో ఒక సత్సంబంధాలను కొనసాగించాలని మా ప్రభుత్వం అనుకుంటుంది రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పక్షాన్ని ఎట్లా కొట్లాడాలనో ఆ విధంగా కొట్లాడతాం మన ఉప మన ఎన్నికలలో చూసింది కదా సో ఇప్పుడు పరిపాలన చేసే సమయం అందుకే ఈరోజు మేము రేపు బడ్జెట్లో మన రాష్ట్రానికి అత్యధికంగా నిధులు ఇవ్వాలనే ప్రతిపాదన తీసుకొచ్చి ఈరోజు ఆ ప్రయత్నం చేస్తున్నాము డెఫినెట్గా మా మంత్రివర్గంలో కూడా చర్చించడం తొందరలోనే మంత్రివర్గం ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేసుకొని పునర్విభజన చట్టంలో కేంద్రం నుంచి రాబట్టుకోవాల్సిన అనుమతులు కానీ నిధులు కానీ పక్క రాష్ట్రంతో సమస్యల పరిష్కారం కోసం చర్చలు కానీ వీటన్నిటినీ ఇది నిరంతర ప్రక్రియ మా ప్రభుత్వానికి ఎలాంటి భేషజాలు లేవు నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ భవన్ సమస్యను పరిష్కరించుకున్న మేము వస్తానే నేడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న వారు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వీలనేంత సానుకూలంగా ఉన్న సమస్యలు పరిష్కరించుకుంటాం ఇంకేమైనా మిగులితే అప్లేట్ అథారిటీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా పరిష్కారం కాకపోతే కోర్టులు ఉండనే ఉన్నాయి సో వివిధ వేదికలను ఇరు రాష్ట్రాల సమస్యల్ని పరిష్కరించడానికి పక్క రాష్ట్రం అభివృద్ధి చెందితే మేము అసూయ పడేది లేదు మా రాష్ట్ర అభివృద్ధి కోసం మేము అలసత్వం ప్రదర్శించేది లేదు మా రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తాం నేను మన్నా చెప్పిన నేడు చెప్తున్నా రోజుకు పద్దెనిమిది గంటలు మేము కష్టపడతాము తెలంగాణ పునర్నిర్మాణాన్ని చేస్తాము తెలంగాణకు ఒక మంచి రోల్ మోడల్ స్టేట్గా తీర్చిదిద్దుతాము దానికోసం మేము నిరంతరం పనిచేస్తాము ఇంకా చేయాలి ఇప్పుడు అయితే ప్రాపర్టీ ఆస్తి బా పాపకాలు జరిగిపోయినాయి ఇక ఇప్పుడు మన్నటి వరకు ఎన్నికలు ఉన్నాయి ఇప్పుడు నిర్మాణాలు ఎట్లా నిర్వహణ ఎట్లా ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది చర్చించి నిర్ణయం తీసుకుంటాం చేసుకొని ఎవరిని ఇష్టం ఎవడో ఎవడొద్దంటాడు ఎవడన్నా తల కిందికి పెట్టి చేతుల మీద నడుస్తా అన్నాడు అనుకో నేనేం చేస్తా కోడికని పిచ్చి ఉంది అనుకో ఎవడన్నా అంగిపుకొని తిరుగుతా అన్నాడు అనుకో అంగిప్పుకొని తిరుగుతే మంచిది కాదు రాడుకొని తిరుగు అంటాం లేదు ఇట్లా అంటే కర్మ అంటాం పద్దెనిమిది గంటలు నా రాష్ట్రం కోసం పనిచేస్తా అంటే ఏమైనా కేడా నొప్పి అయింది ఏం సమస్య నాకు ఫామ్ హౌస్ లేవు నాకు ఫామ్ హౌస్ ఉన్నా నాకు ఫామ్లో పడుకునే అలవాటు లేదు కాబట్టి ప్రజలలో ఉంటే పని చేస్తా అంటున్నా నేను ఎవరికైనా ఏమైనా నొప్పి అవుతుందా కాసేకది కమిషన్కు సంబంధించిన చైర్మన్ గారు వారి మధ్యలో జరుగుతుంది అది కమిషన్ చైర్మన్ గారే జవాబిస్తారు విద్యుత్తు మీద విచారణ కమిషన్ మేము ప్రతిపాదించలేదు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో విద్యుత్ కొనుగోలు కానీ విద్యుత్ నిర్మాణం సంస్థల నిర్మాణం యాదాద్రి భద్రాద్రి నిర్మాణానికి సంబంధించి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు శాసనసభలో సవాలు విసిరి ప్రభుత్వాన్ని విచారణకు ఆదేశించండి సిట్టింగ్ జడ్జి చేత అన్నాడు మేము తెలంగాణ రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తిని సిట్టింగ్ జడ్జిని కేటాయించామంటే సిట్టింగ్ జడ్జిలను కేటాయించే పరిస్థితి లేదు రిటైర్డ్ జడ్జిలతో మీరు వేసుకోవచ్చు అని అనుమతి ఇచ్చిర్రు రిటైర్డ్ జడ్జిలతోని మేము ఇచ్చినాము మేము వేసినాక దాదాపుగా మూడు నెలలు టీఆర్ఎస్ కానీ జగదీశ్వర్ రెడ్డి కానీ ఏం మాట్లాడలేదు ఎప్పుడైతే కేసీఆర్ గారిని వచ్చి వివరణ ఇవ్వని లేఖ రాసిండో ఆ తర్వాత ఇప్పుడు ఆరోపణలు చేయడం మొదలుపెట్టిండ్రు ఇప్పుడు నేను మీ ద్వారా చంద్రశేఖరరావు గారిని రెడ్డిని అడుగుతున్నాను అసలు ఈ విచారణ కమిషన్ వేయడం అంటుండ్రా విచారణ కమిషన్కు వచ్చి చంద్రశేఖరరావు గారిని వివరించడం అని అడిగినందుకు తప్పుబడుతుండ్రా లేకపోతే జస్టిస్ నరసింహారెడ్డి గారు దీనికి బాధ్యత వహిస్తున్నారనే దాన్ని తప్పుబడుతుండ్రా వాళ్ళ మాటల్లోనే వ్యత్యాసం ఉన్నది వాళ్ళకే సమన్వయం లేదు వాళ్ళు దేనికోసం కొట్లాడుతుర్రో ఏం మాట్లాడుతుండ్రో వాళ్ళకే తెలవడం లేదు ఇప్పుడు మేము వేయలే వాళ్ళు అడిగేయించుకున్నారు వాళ్ళు డిమాండ్ చేస్తే మేము వేసినాం ఇప్పుడు నిజంగానే ఒక ఆయన శ్రీరామచంద్రుడు ఇంకొక ఆయన సత్యహార అని నిరూపించుకోవడానికి అవకాశం వచ్చింది నిరూపించుకుంటే అయిపోయాయి కదా దీనికింత రాద్ధాంతం ఎందుకు జస్టిస్ నరసింహారెడ్డి గారు లోపాలేమని ఉంటే కేసీఆర్ గారు అక్కడికి వెళ్ళి అద్భుతమైన వాదన వినిపించుకునే అవకాశం వచ్చింది తెలంగాణ సమాజం కావాలంటే ఒకవేళ మిమ్మల్ని అందరం రిక్వెస్ట్ చేస్తాం లైవ్ బెటరీ నరసింహారెడ్డి గారు విచారణ కమిషన్ ముందు వెళ్ళి చంద్రశేఖరరావు గారు తన అనుభవాన్ని అద్భుతమైన వాదాపటిమను వారి ముందు ప్రదర్శిస్తే అవన్నీ టెలికాస్ట్ చేయండి ప్రజలకు చూపించండి తప్పేముంది దానికి ప్రభుత్వం వైపు నుంచి ఏమన్నా చెప్పేది ఉంటే మేము కూడా చెప్ప రిక్వెస్ట్ చేస్తాం కమిషన్ని వారు వచ్చి వివరణ లైవ్ టెలికాస్ట్కి అనుమతి అని కమిషన్ని ప్రభుత్వం కూడా రిక్వెస్ట్ చేస్తుంది నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పిన మళ్ళీ ఒకసారి చెప్తున్నా రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఏడు నాడు నన్ను పీసీసీ అధ్యక్షుడిగా నియమించారు జూలై ఏడు తారీఖు నాడు నేను ఛార్జ్ తీసుకున్నాను రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడు తారీఖు మూడు సం మూడు సంవత్సరాలు పూర్తి కాబోతుంది ఒక్కసారి పిసిసి అధ్యక్షుడు నియామకం జరిగితే అది మూడు సంవత్సరాలకు ఉంటుంది కాబట్టి నేను కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి జనరల్ సెక్రటరీ ఆర్గనైజేషన్ కేసీ వేణుగోపాల్ గారికి నా మూడు సంవత్సరాల పదవీ కాలం అయ్యే లోపల నూతన పిసిసి అధ్యక్షుడిని నియమించండి నా హయంలో శాసనసభ ఎన్నికలు నా హయంలో పార్లమెంట్ ఎన్నికలు రెండింటిని నిర్వహించిన వీలైనంత మేరకు అందరు సహకరించు సరైన ఫలితాలనే ఇచ్చినామని మేము భావిస్తున్నాం నాకు ఈ బాధ్యత నుంచి తప్పించి సమర్థవంతమైన వాళ్లకు సామాజిక న్యాయంతో పాటు కొత్త పిసిసి అధ్యక్షుని నియమించండి అని చెప్పి నేను ఆల్రెడీ అధిష్టానానికి విజ్ఞప్తి చేసిన అధిష్టానం నిర్ణయం తీసుకోవాల్సింది తప్పకుండా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని నేను భావిస్తున్నాను థ్యాంక్ యూ